హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం మష్రూమ్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా వేడి నీళ్ళు కొంచెం బాగా తెల్లబెట్టి అందులో పసుపు ఉప్పు వేసిన తర్వాత ఇలా మష్రూమ్స్ వేయాలి. వేస్తే దీనికి ఉన్న నలుపు అంతా కొంచెం పోతుంది. తర్వాత 2 ఎర్రగడ్డలు, 4 పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఒక బాండలు పెట్టుకొని కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు, కొంచెం చెక్క, ఒక 2 లవంగాలు వేసుకోవాలి. తర్వాత ఒక యాలక్కాయ వేసుకోవాలి. తర్వాత అవి కొంచెం వేగిన తర్వాత ఇవి వేసుకోవాలి. ఇలా కొంచెం వేగిన తర్వాత పసుపు, సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని అంతా కొంచెం కలుపుకోవాలి. ఇలా వేగిన తర్వాత కొంచెం అల్లం పేస్ట్ వేయాలి. ఒక స్పూన్ వేస్తున్నాను, సరిపోతుంది. ఇది కూడా సన్న మంట మీదనే కాసేపు వేగనివ్వాలి. కొంచెం వేగిన తర్వాత ఒక 2 టీ స్పూన్ల ధనియాల పొడి, కొంచెం మిరియాల పొడి వేయాలండి. తర్వాత కారం మీకు సరిపడినంత, కొంచెం ఎక్కువ వేసుకోవాలనుకుంటే వేసుకోండి. మామూలుగా అయితే 2 స్పూన్లు సరిపోతుంది. కొంచెం గరం మసాలా అండి. తర్వాత మనము ఇలా కట్ చేసి పెట్టుకోవాలి వేడి నీళ్ళలో వేసుకున్న మష్రూమ్స్ని సన్నగా. ఇవన్నీ వేసిన తర్వాత ఇందులో వేసేయాలి. ఇది కూడా వేసిన తర్వాత ఇలా అంతా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత సిమ్లోనే పెట్టి మూత పెట్టాలి. అంతా కలుపుకున్న తర్వాత వాటర్ ఏమి వేయనవసరం లేదు. ఇలా మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. ఇప్పుడు ఇలా మూత తీసేసి ఫ్రై లాగా తయారైపోయింది. ఇలాగైనా అన్నంలో కలుపుకోవచ్చు, లేకపోతే రసం లేకి పప్పు లేకి కూడా నంజుకోవచ్చు. మా channel నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇలా మష్రూమ్ కూర చాలా ఈజీగా చేసుకోవచ్చు. Thank you.